నమస్తే, Murthy from Visakhapatnam. Visakhapatnam RK beach రోడ్లోంచి నా ప్రయాణం సాగుతుంది. విక్టరీ ఎక్సీ మీకు తెలిసిందే. అలా కాస్త కాస్త ముందుకు వెళ్తూ ఉంటాను. అంటే కాస్త బైక్ రైడింగ్ చేస్తున్నాను కదా, అందుకని కాస్త డిస్టర్బెన్స్గా ఉంటుంది. అయినప్పటికీ సరదాగా నాతో పాటు మీరు చూసే ప్రయత్నం చేయండి. అంటే ఒకటండి, మార్నింగ్ అవుతే కరెక్ట్గా ఎంత అవుతుంది? 7 అవుతుందండి. ఎగ్జాక్ట్లీ 7 అయిందన్నమాట. 7 గంటలకు చూసారా, మొత్తం వైజాగ్లో సగం మంది ఇక్కడే ఉన్నారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఇది పురుషుల సబ్మెరైన్ మ్యూజియం ఇది. ఇటువైపు అయితే TU 142 air craft museum, ఇది అందరికీ తెలిసిందే. ఒకటి ఇక్కడ విషయానికి వద్దాం. అంటే వైజాగ్లో సగం మంది ఇక్కడే ఎందుకున్నాను అంటున్నానంటే, కరోనా వచ్చిన కాడ నుంచి ప్రజల్లో హెల్త్ అవేర్నెస్ పెరిగిందండి. ఏది పెరిగిందో లేదో తెలియదు కానీ నాకు హెల్త్ అవేర్నెస్, మనకి ఆరోగ్యం మీద మరింత శ్రద్ధ ఉండాలన్న ఇది మాత్రం ప్రతి ఒక్కరికి పెరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కళ్ళు అంటే తిన్నామా పడుకున్నామా తెల్లారింది అని కాకుండా ఉన్నంతలో వారి వారి టైమ్స్ని వాడుకుంటూ ఎక్సర్సైజ్లు కానీ లేకపోతే వాకింగ్లు కానీ ఇంకా వాటర్ ఏదైతే ఉందిలేండి, అన్ని రకాలుగా ఎవడికి ఉండదండి బ్రతకాలనే ఆశ. బ్రతకాలని ఆశ ఉండడం ఒక ఎత్తు అయితే, మరింత సుగమంగా సుఖవంతంగా అంటే ఆరోగ్యవంతమైన జీవితం గడపాలనేది ఒక ఆశ ఉంటుంది అన్నమాట. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది మాత్రం చూసుకోండి, ఎన్ని రోజులు బ్రతికామని కదండి, ఎంత ఆరోగ్యవంతంగా మనం జీవించామనేది మాత్రం కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు మంచం మీద కొంతమంది పాపం చాలా ఇదిగా ఉంటూ ఉంటారు. అలా మంచం మీద రోగంతో అచేతనంగా పడుంటారు. ప్రాణం ఉంటుంది కానీ మలమూత్రాలన్నీ దాని మీదే అంటే మంచం మీదే వేయడం, ఫుడ్ కానీ దేనికి అన్ని రకాలుగా దాని మీద వేరే వాళ్ళకి ఒకరి మీద ఆధారపడాల్సి వస్తుంది. కానీ అది ఆ బ్రతుకు ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రాక్టికల్గా ఒకసారి మనం కానీ కళ్ళారా చూస్తే తెలుస్తుంది ఎంత ఘోరమైన జీవితం. అటువంటి జీవితం ఎవడికి కూడా రాకూడదనే కోరుకుందాం. కాకపోతే ఉన్నంతలో మన విధిని తప్పించడం ఎవరి తరము కాదు, అంతవరకు ఓకే. కాకపోతే ఉన్నంతలో మనం లోపల ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్ అంటే పైన ప్రతిరోజు మార్నింగ్ లేస్తామండి. లెగ్గానే ఎవడికి వాడు, ఇప్పుడు నా మట్టుకు నేను హీరో, అద్దంలో చూడగానే నాకన్నా స్ఫురద్రూపుడు మరొకడు లేడు, నా అంత అందగాడు ఇంకొకడు లేడు, మన్మధుడు ఏంటో మూల నేనే గొప్పవాడిని అన్న రీతిలో ప్రతి ఒక్కరు రతి మన్మధుల కంటే మేమే అందగాళ్ళం అన్న భావన కలుగుతుంటుంది అద్దంలో చూసుకున్న ప్రతి ఒక్కరు, అది ఆడవాళ్ళు అవనండి మగాళ్ళు అవనండి. కానీ ఆ బాహ్యరూపం ఒకటే కాదండి, అందము చూసుకోవడం ఒక ఎత్తు, ఇంటర్నల్గా ఆర్గాన్స్ అన్నీ బాగుంటున్నాయి కదా. ఆ పైన ఉండేదానికి పైన అంత అందంగా నాజూగ్గా ఉంటాడు, మేడి పండు చూడ మెల్లగా నుండి పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్నట్టుగా పైకి అంత ఉండి లోపల బాగోపోతే ఏమండి ఇక్కడ పనిలో పని. ఇప్పుడు చూడండి, టిఎన్సి వాళ్ళది ఈవెంట్ అవుతుందండి, కల్చరల్ యాక్టివిటీ.
అప్పుడు మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాకు మా ఆఫీసర్ సపోర్ట్ చేయడానికి మేము 2017లో ఆ achievement URL Iron Man from Andhra Pradesh, first Andhra Pradesh of Iron Man of Andhra Pradesh అని చెప్పి ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వస్తుంది.
సంక్రాంతి అవుతుంది కదా, దానికి సంబంధించిన cultural activities అన్నమాట ఇవి.
సో ఆ అచీవ్మెంట్ కష్టపడి వచ్చిన అచీవ్మెంట్ నాకు ఈ మా ఆఫీసర్స్ అందరు సపోర్ట్ వల్ల వచ్చింది, ప్లస్ నా డెడికేషన్ ప్లస్ నా డిసిప్లిన్ వల్ల వచ్చింది. సో ఇక్కడ ఈ రన్ మీరు ఎంత చిన్నపిల్లలు ఎంత యాక్టివ్గా ఒక ఫెస్టివల్ వైపుని 3 రోజుల ముందే, ఈ సంక్రాంతి ఒక 3 డేస్ ముందే మన వైజాగ్ని పరిచయం చేశారు. And I would like to thank all the participants who participate.
అదండి beach road అనగానే ఆటోమేటిక్గా ఎప్పుడు ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే సంక్రాంతి వస్తుంది కదండి, ఇంకా 3 రోజుల్లో సంక్రాంతి వస్తుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని జయంతి అంటే రకంగా గవర్నమెంట్ ఈవెంటే, కల్చరల్ అంటే సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రజలకి మర్చిపోకుండా మరొకసారి గుర్తు చేస్తూ, ఇప్పుడు జనరేషన్ మారింది, కట్టుబాట్లు మారాయి, దాని తగ్గట్టుగా మరి పాతతరం కట్టుబాట్లన్నీ మర్చిపోతున్నారు కదండి. సంప్రదాయాలు ఎలాగ మర్చిపోతున్నారు, వేషధారణలో కూడా చాలా చాలా మార్పులు వస్తున్నాయి. అదండి వేషాలు అంటే పంచెకట్టు, చీర, లంగా ఓణి ఇటువంటి అన్నిటితోటి ఒక చిన్న సైజు షో జరుగుతుంది అక్కడ. Importance of our Indian culture అన్న దాని మీద అంటే స్పీచెస్ ఇస్తున్నారు. ఇదిగోండి ఆర్కే బీచ్కి వచ్చాం. ఆర్కే బీచ్ దగ్గర తెలిసిందే ఉన్నట్టు ఇది Novotel, the largest luxurious hotel in Visakhapatnam. చాలా చాలా అంటే ఉంటుంది, పెద్ద లగ్జరీ ఉంటుంది అనుకోండి, దాని తగ్గట్టుగా ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. హోటల్ చూడడానికి, బయటికి చూడడానికి ఎంత బాగుంది చూసారా. అదండి విషయం. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు హైదరాబాద్లో శిల్పకళా తోరణం అంటారు చూసారా, అటువంటిది వైజాగ్లో కూడా ఉందండి. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ మన అయినా దీనికి హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది, చూస్తున్నారు కదా పక్కన. అంటే ఏకశిలలు శిల్పాల మీద రాళ్ల మీద చిత్రాలు అన్నీ చెక్కారనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చినప్పుడు అలా కేవలం ఇసుకని చూసుకుంటూ వెళ్ళిపోకుండా ఇటువైపు వచ్చే ప్రయత్నం చేయండి. ఇలా చిన్నంగా వెళ్ళిపోతే దూరంగా కనపడేది container terminal plus fishing harbour. ఇవి ఉన్నాయి చూసారా టూరిస్ట్ బస్సులు లెఫ్ట్ సైడ్ కనపడుతున్నాయి చూసేవి. వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు ఎక్కడెక్కడల్లో వస్తున్నారండి. మన ఆంధ్ర వాళ్ళకి దీని కిక్ తెలుస్తలేదు. చూడండి, మన ఇల్లు మనకు గొప్ప. మనం ఎక్కడ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ కొన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి, కాశీ రామేశ్వరం లేకపోతే భద్రాచలం అంటే అవి స్థల ప్రాముఖ్యత కలిగినాయి కాబట్టి అది ఓకే. ఇప్పుడు టూరిజం ప్రకారంగా ఎంటర్టైన్మెంట్కి, ఎంజాయ్మెంట్కి మనం వెతుక్కుంటే మన ఊళ్ళోనే చాలా ఇదిగోండి శ్రీకృష్ణుడి పార్క్ ఇక్కడ చూడండి, చాలా చాలా బాగుంటుంది. కాళింది లేకపోతే ఈ చక్రం చూసారు, ఇది జగన్నాథ రథ చక్రం. శ్రీకృష్ణుడిని స్తంభాలకు కట్టిన ఇది దొరుకుతుంది చోట ఇది అన్ని రకాలుగా. మీ ఊర్లో కూడా కొన్ని కొన్ని ఉంటాయి అద్భుతాలు. ఎంతసేపు మరి డ్యూటీకి వెళ్ళామా, వచ్చామా, పడుకున్నామా, వండామా, వాల్చామా, పిల్లల్ని సర్దుకున్నామా అని కాదు. సార్ అలా బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. ఇదిగోండి రైట్ సైడ్కి వెళ్తే జగదాంబ జంక్షన్, కేజీహెచ్ అన్నీ అనమాట. అది ఒకప్పుడు ఈ గోడ ఉండేది కాదండి. లెఫ్ట్ సైడ్ ఉన్న చూసారా, ఈ గోడ ఉండేది కాదు. ఇంకా సముద్ర కెరటాల ఆ తాకిడికి ఆ వాటర్ రోడ్డు మీదకి వస్తుందని చెప్పి గోడ కట్టారు. అంటే అంత అంటే ప్రకృతి కళ్ళెర చేసి గోడలన్నీ అవతరించలేదు, కానీ కాకపోతే వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేశారు. సబ్జెక్ట్లోకి వస్తాం. ఇదిగోండి రైట్ సైడ్ ఉన్నాయి చూసారా, రైట్ సైడ్ అయితే నేవల్ క్వార్టర్స్, నేవీ ఆఫీసర్స్ ఉండే క్వార్టర్స్ అనమాట. కాకపోతే నావల్స్ వాళ్ళు అంటే not only navy అనుకోండి, navy, army, air force, of course police వ్యవస్థ కూడా ప్రజల కోసం నిజంగా వాళ్ళు త్యాగాలు చేస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంతకన్నా మించింది వచ్చి నిజంగా ఏ వృత్తికి ఆ వృత్తే. ఇప్పుడు స్కావెంజర్ చేసే పని స్కావెంజర్ చేస్తాడు, పోలీసు వాడు చేసే పని పోలీసు, డాక్టర్ చేసే పని డాక్టర్, ఎవరు చేసే పని వాళ్ళు గొప్ప. కానీ కొన్ని కొన్ని వృత్తులు ఉంటాయి. స్కావెంజరు అదే మున్సిపల్ పని వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం చూడడానికే అసహించుకునే కొన్ని పదార్థాలు ఉంటాయి. వాటిని వాళ్ళు స్వయంగా చేతితో తాకి క్లీన్ చేసి మనకి ఆ పరిశుభ్రాన్ని క్లీన్ చేసి మనకి శుభ్రతను అందిస్తూ ఉంటారనమాట. చాలా అద్భుతమైన వృత్తి కదండి. నిజంగా వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. ఇదిగోండి పోర్టు వారి ఆర్చ్ అనమాట ఇది. ఇక్కడ నుంచి పోర్ట్ ఎంటర్ అవుతుంది. ఇదిగో లెఫ్ట్ సైడ్ ఉంది భారతీయ మత్స్య పరిశోధన సంస్థ, అంటే చేపల మీద పరిశోధన చేస్తూ ఉంటారు ఇక్కడ. అంటే మన జాలర్లు ప్రధాన వృత్తి అదే కదండి, చేపలు ఎక్కడ దొరుకుతాయి అంటే సముద్రం అనేది అది చాలా అనంతం. ప్రపంచంలో అంటే విశ్వంలో దగ్గర దగ్గర 70 నుంచి 80% దీని మీద ఆధారపడి ఉన్నది. అంటే వాటర్ ఉందంట. ఆ వాటర్లో దాంట్లో ఎన్నో జీవరాశులు ఆధారపడుతున్నాయి, దాని మీద బేస్ అవుతున్నాయి. అలాగే జాలర్లు కూడా చేపల కోసం మరి ఎక్కడ ఎక్కువ చేపలు దొరుకుతాయి అనేది శాటిలైట్ ద్వారా సెర్చ్ చేసి పలానా నాటిక కిలోమీటర్ దూరంలో ఉంటుంది అని ఒక గెస్సింగ్ వస్తుందన్నమాట. అది వాళ్ళు అంటే ఆ డిపార్ట్మెంట్ చేసే పని అది. ఇక్కడ నుంచి ఒడ్డు నుంచి ఒక 15 కిలోమీటర్లు వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళండి, నార్త్ సైడ్ వెళ్ళండి, అలా వాళ్ళకి ఒక చిన్న సలహా సూచనలు ఇచ్చి వాళ్ళకి ఇచ్చి మన బోటు ఈ జాలర్లు అలా వేటకు బయలుదేరుతుంటారు. ఆ రకంగా అది చేస్తుంటారు. ఇదిగోండి, ఇది మన ఎదురుగా కనపడేది బోట్లు రిపేర్ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. మొత్తం అంతా వుడ్డే చూస్తున్నారు కదా, ఆ వుడ్తో చేస్తున్నారు. ఇది అంటే చాలా ఇదండి. ఇది ఆఖరికి ఫిషింగ్ హార్బర్కి వచ్చాము. ఎన్ని ఉన్నాయి చూసారా? అంటే ఇవన్నీ వేటకి వెళ్ళి వచ్చేసాయి అన్నమాట, లంగర్ చేయబడ్డాయి. ఇక్కడ ఏదో మెయింటెనెన్స్ వర్క్ అవుతుంది అనుకుంటా, ముందుకు వెళ్ళడానికి లేనట్టుంది. కానీ వాతావరణం చూడండి, నా మాటలే ఉంటారు కానీ ఈ ఏరియా, ఈ లొకాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం కొంచెం మాస్ ఏరియా కనిపిస్తుంటుంది అనమాట. ఈ థర్మాకోల్ బాక్స్లు ఏంటంటే ఇక్కడ పట్టిన చేపల్ని ఎక్స్పోర్ట్ చేస్తుంటారండి. చూసారు కదా ఇది. ఒకప్పుడు జెట్టి అంటే ఇది, కానీ ఇందులో ఎవరో చేయడండి వ్యాపారం అంతా. చూస్తున్నారు కదా, కాస్త ముందుకు వెళ్తాను, మీకు చూపిస్తాను చూడండి అక్కడ జనం. ఇదో ప్రపంచం అండి. మన లారీ స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని ఆ గ్యాలరీ అలాగన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, ఎన్ని రకాల బోట్లు, ఎన్ని వేల బోట్లు. అంటే ఇంత రోడ్డుకి మించిన ట్రాఫిక్ సముద్రంలో ఉంటుందట. అందుకని ఇక్కడ లైసెన్సుల నెంబర్లు కూడా ఇచ్చారు చూడండి. IND AP V5 ఏదో నెంబర్ ఇచ్చారు. IND అంటే ఇండియా, AP అంటే ఆంధ్రప్రదేశ్, V5 అంటే విశాఖపట్నం 5, ఆ పక్కన ఉన్నది ఏదో సీరియల్ నెంబర్ అనమాట. అదే అతని నెంబర్ అది. అలా ఒకటేంటండి, ఒక్కొక్కటికి దేనికైనా లైసెన్స్ ఉండాలి కదా. ఎందుకంటే వాళ్ళు సముద్రంలోకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరిగాయి అనుకోండి, మరి ఏమన్నా వాళ్ళకి ఈ ముందు వెనక చూడాలంటే అదే కదండి, ఒక ఆధారం అంటూ ఉండాలి కదా. ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వచ్చాను, అలా కాస్త ముందుకు వెళ్దాం. ఏమన్నా ఉంటే కనుక నేను చూస్తూ ఉంటాను, నాతో పాటు మీరు చూడండి.
అమ్మా.
అంటే కంటిన్యూగా దగ్గర దగ్గర చూసారు కదా, అక్కడ నుంచి 12 నిమిషాలు పట్టిందండి ఇక్కడికి రావడానికి. ఎక్కడి నుంచి? మన ఉడా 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 పార్క్ దగ్గర నుంచి. ఇదిగోండి రకరకాల చేపలు, చేసిన చేపలని ఇక్కడ క్లీన్ చేస్తారు. ఏం లేదు, పండుగప్పలు కదండి అవి. రొయ్యలు. గురుగారు ఎలా తీస్తున్నారు బుట్టది? ఎంత అండి?
బుట్ట 1800
1800. బాగున్నాయి. అంటే కూటి కోసం కోటి విద్యలు, అది అందరికీ తెలిసిందే కదండి. అలాగా ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క వృత్తి. ఏ వృత్తిని చిన్నతనం చేయలేము, ఏ వృత్తిని ఇది గొప్పది, ఇది చిన్నది, ఇది పెద్దది అని అనలేము అనమాట. వంజరం ముక్క, కోనం అంటారు కదండి, కోనం ముక్కలు అనమాట ఇవి. కదరా ఎలాగ ఇచ్చా?
250 కేజీ.
కేజీ 250.
7 ముక్క 750 పడుతుంది.
750. చూడండి ముక్కు కోనం ఉంది కదా. ఇవి డ్రై సావడేలు అంటారు కదండి, అవి ఎండు చేపలు.
అదండి టోటల్గా ఫిషింగ్ హార్బర్ ఈరోజు పరిస్థితి. రేట్లు అయితే బాగానే ఉన్నాయి. బ్రదర్ అలాగే అలాగే
వాళ్ళకి ఇచ్చే డబ్బులు 15 15.
రొయ్యలు ఎలాగా? రొయ్యలు ఎలాగా?
రొయ్యలు 2200 అండి. 1000 రూపాయల బేరం ఉందండి.